Hi friends, welcome to my channel Chanti Tech Travel. ఈరోజు అయితే మనం పేరుపాలెం మనం చూసుకుంటే నరసాపురం నేను పేరుపాలెం వెళ్తుంటే కనుక సో దారిలో నాకు thati garelu అయితే అమ్ముతున్నారు. ఇక్కడ చాలా మనకు చూసి మనకి హెల్దీ అని ఎందుకంటే చెప్పాలనుకున్నానంటే అందులో ప్రోటీన్స్ అండ్ ఇంకా ఫైబర్ ఇంకా చాలా విటమిన్స్ అయితే ఉంటాయి. సో తాటిగారిని ఆ గుజ్జు అంతా తీసి పల్ప్ చేసి దాన్ని అందులో వరిపిండి కలిపి సో నూనెలో అంటే తాటిగారెలు కానీ తాటి ఇడ్లీ కానీ ఇంకా చాలా అయితే చేస్తుంటారు. సో ఎక్కడైతే వీళ్ళు thati garelu అయితే చేస్తున్నారో, నాకు చిన్నప్పటి నుంచి నేను కాలేజీ వెళ్ళినప్పుడు కూడా నేను పాలకొల్లు అక్కడ గోపురం దగ్గర ఎక్కడైతే అమ్మేవారు. సో ఎక్కువ నేను thati garelu నాకు ఇష్టం. సో ఇది కనబడేసరికి నేను వెంటనే బండి ఆపి సో ఇక్కడ మనం వీడియో అయితే చేస్తున్నాను. సో చూసుకుంటే కనుక ఇక్కడ డజన్ యాభై రూపాయలు అలా అమ్ముతున్నారు thati garelu. సో లైవ్ అనమాట, పక్కనే అక్కడ పక్కనే చేసి సో అప్పటికప్పుడు వేసి వేడివేడిగా అయితే అమ్ముతున్నారు. ఎక్కడా కూడా నిల్వ ఏం లేకుండా ఫ్రెష్గా మంచి టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. సో చూద్దాం మన టేస్ట్ ఎలా ఉన్నాయి.
నాలుగు లేదు చూడ.
సో here comes our చిట్టు గారి తాటి గారి. సో తాటిగారి టేస్ట్ చూద్దాం. సూపర్. సో ఇక్కడ వీరమణికంఠ గారు అయితే ఉన్నారు. సో అసలు తెలుసుకుందాం, ఇది మీరు ఎక్కడి నుంచి తెస్తారు ఈ తాటికాయలు? ముందు చెప్పండి.
తోటలో నుంచి ఏరుకొస్తామండి అవి.
తోటలు తోటలు తీసుకొస్తారు, సొంత తోట ఉందన్నారు ఇక్కడ.
తోటలో ఆయ్ తీసుకొస్తామండి.
ఓకే, మామూలుగా ఏ ఏ టైమింగ్స్ ఏంటి చెప్తారా మా కోసం?
పొద్దున్నే పొద్దున్న ఎనిమిదింటికి కానీ సాయంత్రం ఏడింటి దాకా అమ్ముతామండి.
ఎనిమిది నుంచి సాయంత్రం ఏడింటి వరకు అయితే ఉంటుంది.
లైవ్ అండి, ఫ్రెష్గా అమ్ముతాం.
ఓకే, లైవ్ ఎక్కడ నిల్వ ఏమి ఉండదు అంటారు.
నిల్వ ఏమి ఉండవండి.
అదే చూస్తాను మీ అమ్మగారు వేస్తున్నారు, బాగుంది టేస్ట్ కూడా బాగా నచ్చింది. ఓకే, ఇంకా ఏమని చెప్తారా మా వ్యూవర్స్ కోసం?
అండి చూ అందరూ చూసి తినండి.
Okay, thank you thank you. So నేను ఏదో మాటలా చెప్తున్నాను కదా, ఇక్కడ నేను మీకు లైవ్గా అయితే చూపిస్తాను. చూస్తున్నారు కదా, వాళ్ళ అమ్మగారు చక్కగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి ఇప్పుడు అప్పుడప్పుడు ప్రిపేర్ చేసి ఇక్కడ తాటికాయలు అయితే వేస్తున్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది, ఫ్రెష్గా అయితే ఉన్నాయి. సో అక్కడ వేసి మళ్ళీ ఇక్కడ ఆన్ the spot అనమాట, వేడివేడిగా చక్కగా క్రిస్పీగా అయితే ఉన్నాయి. సో మీరు కూడా రండి, పేరుపాలెం వెళ్తాం తప్పకుండా ఇక్కడైతే ఆగండి. జస్ట్ పేరుపాలెం ఎంత ఒక ఎనిమిది ఎంతో ఎనిమిదా ఏడు కిలోమీటర్లు, ఆరు కిలోమీటర్లు.
ఐదు కిలోలు, ఆరు కిలోలు.
సో పేరుపాలెంకి ఆరు కిలోమీటర్ల దూరం ఉందనగా ఇక్కడ మనకి తాటికాయలు అయితే అమ్ముతారు. వచ్చేసరికి మనకి ఇది మెట్రేవ్ అనమాట. సో మెట్రేవ్ మనకి అలా ఎంటర్ అవుతుంటే రోడ్డు పక్కన అయితే ఉంటుంది. సో టేస్ట్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది, మీరు కూడా తప్పకుండా రండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం do follow Chanti Tech Travel and I'm Chanti from Chanti Tech Travel and signing off. Bye.
సూపర్.